అక్కడ ఓ 10 ఓట్లు కూడా రావు.
ఆ, వైసీపీకి కులాల ఓట్లు కొంత పర్సంటేజ్ ఏం పెరగదా వాటి వల్ల?
ఏమి పనికిరావంటున్నా.
ఉమ్,
కులాలకి డైరెక్ట్గా ఓట్లు వస్తే కానీ వాళ్ళని చూసి వచ్చేటట్టయితే వాళ్ళే ఎదుగుతారుగా. పవన్ కళ్యాణ్ ఇండివిజువల్గా పోటీ చేసినప్పుడు కులం అంత వెనకాల వచ్చిందా?
అదే కదా.
లేదు కదా.
ఉమ్, ఉమ్,
గెలుస్తారన్నప్పుడే కులం కూడా తోడొచ్చింది. కాబట్టి కులంతో ఓట్లు వచ్చేస్తాయి అనుకుంటే కనుక కృష్ణ గారు ఎప్పుడో ముఖ్యమంత్రి అయ్యేవాడు, మందకృష్ణ మాదిగ ఎప్పుడో కనీసం 10 ఎమ్మెల్యే సీట్లు ఎంపీ సీట్లు కొట్టుకునేవాడు ఆయన.
ఉమ్, అవును. ఉమ్, అంటే ఇక్కడ పాయింట్ కూడా ఇదే అయితే కూటమి కడితేనే కులాలు కూడా కలిసి వస్తాయా?
అంతే. అంటే గెలుస్తారు
సింగిల్ గా ఉన్నప్పుడు. ఉమ్,
అన్నప్పుడు కూటమికి సంబంధించినటువంటి బెనిఫిట్స్ ఉంటాయి.
ఉమ్,
గెలుస్తారన్న టెంపర్ కూటమి హెడ్కి ఉండాలి.
ఓకే.
దానికి తగ్గట్టుగా స్థాయికి రావాలి అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత రావాలి.
ఉమ్,
ఆ వ్యతిరేకత ఎప్పుడు వస్తుంది అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అది
అంటే పరిస్థితులను బట్టి jagan మారాలా లేదా అనేది ఇంకా ఫైనల్ గా దగ్గరలో తీసుకుని డెసిషన్.
లాస్ట్ 6 మంత్స్ అంతే, ఈలోపు టైం వేస్ట్ ఇవన్నీ చర్చించుకున్న వాళ్ళు.
రైట్. చూద్దాం. మొత్తానికి jagan సోలో పెర్ఫార్మెన్స్ మీద ఇప్పుడు ఒక